నా ఎస్సీలు నా బీసీలు అంటూ ఊదరగొట్టిన మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పరామర్శల పేరుతో దండయాత్రలు చేస్తూ దళితుల ప్రాణాలు తీస్తున్నారని, ఆయన యాత్ర పేరుతో సామాన్యుల ప్రాణాలు పోతున్నాయని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి Peddireddi RaviKiran విమర్శించారు. స్థానిక క్వారీ మార్కెట్ జంక్షన్ లో ఉన్న బీజేపీ కార్యాలయంలో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ దళిత సామాజిక వర్గానికి చెందిన సింగయ్యను అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారని, ఆయన కుటుంబం రోడ్డున పడినా ఇంతవరకు కనీసం మానవత్వంతో స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ వాహనం కింద పడి మృతి చెందిన సింగయ్యను కనీసం ఆసుపత్రిలో చేర్చకుండా ఈడ్చి అవతల పాడేశారని, ఇదేనా ఆయనకు దళితుల పట్ల ఉన్న చిత్తశుద్ధి అని ప్రశ్నించారు. గతంలో డాక్టర్ సుధాకర్, వీధి సుబ్రహ్మణ్యం, వరప్రసాద్ ఇలా జగన్ పాలనలో చేసిన ఆకృత్యాలు అన్ని ఇన్ని కావన్నారు. ఆ కుటుంబానికి భరోసా ఇవ్వకపోవడం చాలా దౌర్భాగ్యమని, అమానవీయమని వ్యాఖ్యానించారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, బొమ్ముల దత్తు, అడబాల రామకృష్ణ, రొంగల గోపి, యానాపు యేసు, వీర వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒక ముఖ్యమైన అంశం మీ ద్వారా ప్రజల ముందుకి తీసుకువెళ్ళటానికి ఈ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గుంటూరు జిల్లా వెంగళాయపాలెం చీలి సింగయ్య, ఒక పేద దళిత కుటుంబానికి చెందినటువంటి సింగయ్య తన భార్య మేరీ, ఇద్దరు పిల్లలు సతీష్, మహేంద్ర, ప్లంబింగ్ వర్క్ చేసుకుంటూ తన జీవితాన్ని కొనసాగిస్తున్నట్టు వ్యక్తి. వయసు ఇంచుమించుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏ వయసు ఉందో ఆ వయసు ఉంది. అతను చేసిన పాపం ఏంటి? వైసీపీ పార్టీ కార్యకర్త కావటమా? 18వ తారీఖు రెంటపాళ్ల ఏదైతే బెట్టింగ్ యాప్ల్లో బెట్టింగ్లు కాసి ఆత్మహత్య చేస్తున్నటువంటి వ్యక్తి పరామర్శకి జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శ పేరు మీద దండయాత్ర చేశారు. ఆ దండయాత్రలో భాగంగా చీలి సింగయ్య జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్ కింద పడి చనిపోవటం జరిగింది. సరే, ఇది ప్రమాదం. కాకపోతే ఆ తర్వాత ఏం జరిగింది? మాజీ ముఖ్యమంత్రి గారు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ఎవరైనా సరే ఆ సింగయ్యని ఆసుపత్రిలో చేర్చే ప్రయత్నం చేశారా? ఈడ్చి అవతల పడేశారే. తర్వాత కదా పోలీసులు 108కి ఫోన్ చేసి ఆసుపత్రికి తీసుకెళ్ళింది. కనీసం ఆ తర్వాత అన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు కనీసం సానుభూతన్న వ్యక్తం చేశారా? 18వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు. 23వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు మధ్యాహ్నం 3:35కి ఒక ట్వీట్ చేశారు. ఒకటి మాత్రం నిజం అంట, ఒకటి మాత్రం నిజం ఏంటి? నేను సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామానికి చేరి తిరిగి వచ్చేటప్పుడు దురదృష్టకర ఘటన జరిగిందని మా పార్టీ కార్యకర్తలు నా దృష్టికి తీసుకొచ్చారు.
మీరు ఒప్పుకుంటున్నారు కదా 18వ తారీఖు మీకు తెలిసిందని. కనీసం ఆ దళిత కుటుంబానికి మీరు అయ్యో ఇలా జరిగిపోయిందే, ప్రాణం పోయిందే అన్న సానుభూతి కూడా కనీసం ఈ ట్వీట్లో కూడా మీకు సానుభూతి లేదు. ఇక్కడ ఏదో 10 లక్షలు ఇచ్చానని చెప్పడం తప్పితే ఇలా జరిగిందేంటి, నా అభిమాని ఇలా చనిపోయారేంటి, ఆ కుటుంబానికి, దళిత కుటుంబానికి నేనున్నానని భరోసా ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు వారం అవుతుంది. మీరేమన్నా బాసటగా నిలబడుతున్నట్టు ఏమైనా మాట్లాడారా? ఇది దుర్మార్గం కాదా? అమానవీయం కాదా? ఇది ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ సమర్థించుకుంటుంది? ఆ వీడియో ఏదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని కాసేపు, ఇంకోటి ఏదో ఫేక్ అని చెప్పడం తప్పితే చనిపోయిన కుటుంబానికి ఎటువంటి సానుభూతి కానీ, దళిత కుటుంబ పట్ల మీకున్నటువంటి నిబద్ధత కానీ శూన్యం. పైపెచ్చు అదే రోజు 18వ తారీఖు ఇంకో కుర్రవాడు, 28 ఏళ్ళ కుర్రవాడు జయవర్ధన్ రెడ్డి, పంపసాని జయవర్ధన్ రెడ్డి, 19వ తారీఖు ప్రధాన దినపత్రికలో వచ్చింది ఫొటోస్. కారు మీద వేడాలుతూ అతనున్నాడు, అతను చనిపోయాడు. కనీసం ఆయన 28 ఏళ్ళు సార్, జగన్మోహన్ రెడ్డి గారు మీ పిల్లల వయసు సార్ అది. కనీసం సానుభూతి అంటే నా కార్యకర్తలు నేను ఏదైనా చేసుకుంటాను, భారత రాజ్యాంగం దీనికి సంబంధం లేదు అని మీరు అనుకునేటట్టయితే అది అమానవీయం కాదా? కనీసం ఆ యొక్క కుటుంబానికి, ఆ తల్లి యొక్క కడుపు కోతకి మీకు ఏమాత్రం విలువ లేదా నేను అడుగుతున్నాను. మనిషి ప్రాణాల మీద మీకు విలువ లేదా? ఇంకో కుర్రవాడు మధు, అతని అంబులెన్స్లో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి అంబులెన్స్లో వెళ్తున్నాడు. మీ యొక్క దండయాత్ర కార్యక్రమంలో ఇరుక్కుపోయి అంబులెన్స్కు వెళ్ళలేక ఆలస్యంగా ఆసుపత్రికి వెళ్ళటం వలన ఆ కుర్రవాడు కూడా చనిపోయాడు. అతని వయసు 24 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు, 24 ఏళ్ళు. ఇలా తల్లుల యొక్క గర్భశోకాలకి మీరు కారణమవుతున్నారే. ఇంకో మహిళ అన్నం నర్సాయమ్మ, అన్నం పున్నమ్మ, మీ వెహికల్కి ఎడమకాలు వేళ్ళు ఎక్కేసి వేళ్ళు నుజ్జు నుజ్జు అయిపోయినాయి సార్, వేళ్ళు నుజ్జు నుజ్జు అయిపోయినాయి. కనీసం ఇన్ని ముగ్గురు ప్రాణాలు కోల్పోయారే, ఒక మహిళ పాదాలు నుజ్జు నుజ్జు అయిపోయాయే, కనీసం సానుభూతి అన్నా చెప్పే అవకాశం లేదా జగన్మోహన్ రెడ్డి గారు? సంతాపం కూడా తెలియజేయరా? మీకు పట్టదా? మానవీయ కోణం లేదా? నా ఎస్సీలు, నా బీసీలు, నా అక్కలు, నా చెల్లెలు అని అంటంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు మీ యొక్క ప్రతిస్పందన ఏంటి? ఏ మీకు లేదా కుటుంబం, సింగయ్యకి లేదా కుటుంబం, ఎవరికి లేదు కుటుంబం? అందరికీ ఉంది కదా. ఏ కుటుంబంలో ఒక్క వ్యక్తి చనిపోయినా సరే ఎంత బాధ. ఏది ఎక్కడ మీ ట్వీట్లో కానీ ఎక్కడ కానీ ఇప్పుడు వరకు కనీసం మీ బాధ, పశ్చాత్తాపం కనీసం మీ కార్యకర్తలకి కాలకేయులు బ్యాచ్లో వస్తున్న మీ కార్యకర్తలకి, రఫా రఫా నరికేస్తా ఉన్న మీ కార్యకర్తలకి, రాజారెడ్డి రాజ్యాంగం వస్తున్నాయి చూసుకోండి మీ కార్యకర్తలకి, అడ్డొస్తే తొక్కేస్తా నాకు కొడకలారా అన్న మీ కార్యకర్తలకి మీరు చేస్తున్న సందేశం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు? వాళ్ళు కూడా ఒక తల్లి పిల్లలే కదా, కుటుంబమే కదా. ఇటువంటి అసాంఘిక శక్తుల్ని మీరు ప్రోత్సహిస్తున్నారే, రేపు వాళ్ళ బతుకులు ఏమైపోతాయి అంటే మీ రాజకీయం కోసం ఆ కుర్రవాళ్ళ బతుకులన్నీ ఛిద్రం చేస్తారా? ఇది ఎంతవరకు సమంజసం? గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రకంగానే దళితుల మీద దాడులు ప్రోత్సహించారు మీరు. డాక్టర్ సుధాకర్ గారు ఏ రకంగా డాక్టర్ గారు చక్కగా ఉన్నారని డీసెంట్గా, ఆయన చేసిన పాపం ఏంటండి? మాస్క్ అడగటమా? మాస్క్ అడిగినందుకు ఇలా చేస్తారా? ఆయన చావుకు కారణం మీరు కాదా? డాక్టర్ సుధాకర్ గారు దళిత డాక్టర్, వారు చేసిన పాపం ఏంటి? అలాగే కాకినాడ డ్రైవర్ సుబ్రహ్మణ్యం దళితుని చంపేసి డోర్ డెలివరీ చేస్తారా? ఆ ఎమ్మెల్సీ అనంతబాబుని కనీసం మీ పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయకుండా ఈ రోజు వరకు మీతోనే తిప్పుకుంటూ, మొన్న 2024 ఎన్నికల్లో కూడా మీ పక్కనే తిప్పుకుంటూ ఏ రకమైనటువంటి సందేశం మీరు ఇస్తున్నారు? రాజమండ్రి శిరోముండనం కేసు కానీ, వరప్రసాద్ దళిత వరప్రసాద్ కానీ వరుసగా మీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా చేశారే. 2024 ఎన్నికల్లో మీకు ప్రజలు పెద్ద గుణపాఠం ఇచ్చారే, అయినా సరే మీరు మారిందేంటి? మీరు మారిందేంటి? ఈరోజు ఒక ఉక్రోషం తట్టుకోలేక ముఖ్యమంత్రి పదవి పోయిందని చెప్పేసి కనీసం ఎవరైనా సరే యువత పెడద్రోవ పడుతుంటే ఒక తండ్రిగా, ఇద్దరు పిల్లల తండ్రిగా, ఇద్దరు ఆడపిల్లల తండ్రిగా, మీ పిల్లల వయసు ఉన్న కుర్రవాళ్ళు అదుపు తప్పుతుంటే కనీసం పితృవాత్సల్యం ఏమన్నా చూపించని జగన్మోహన్ రెడ్డికి ఏ రకమైన మానవీయ కోణం ఉన్నాయని చెప్పి నేను ప్రశ్నిస్తాను. ఇది దుర్మార్గం కాదా? మీలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉంటాక అర్హులా? పైపెచ్చు రఫా రఫా రెడ్డి గారు రఫా రఫా స్టేట్మెంట్ని మంచిదే కదా, నరుకుతానంటే మంచిదే కదా, ఎవరిని నరికినా సరే ఆ స్థానంలో ఉన్న మీరు ఎవరన్నా సరే, విచక్షణ ఉన్న ఎవరన్నా సరే ఇది తప్పుడు మాటలు అని ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? ఆ నరుకుడు కరెక్టే అంటున్న మీరు, మీకును ఐసిస్ ఉగ్రవాదులకు తేడా ఏంటి?
ఈరోజు దళితులపై దాడులు ఏ రకంగా మీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంకరేజ్ చేసి ఈరోజు దళిత సింగయ్యని కూడా ఏ రకంగా మీరు పొట్టను పెట్టుకొని కనీసం ఇప్పటికన్నా సరే భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికన్నా సరే మీరు అయ్యో పశ్చాత్తాపం కనీసం మానవుడిగా అన్నా సరే మీ యొక్క స్టాండ్ని చెప్పాలని, అయ్యో కనీసం నా వల్ల ఇటువంటి ప్రమాదం జరిగిందే, ఇటువంటి ప్రమాదం జరగకుండా చూసుకోవాలి, కార్యకర్తలు మీరెవరు ఇటువంటి కార్యక్రమాలు ఒడిగట్టద్దు అని చెప్పి కనీసం మనిషిగా అన్నా సరే మీరు నిలబడతారని చెప్పి ఆకాంక్షిస్తున్నాం. ఈ రకమైనటువంటి దండయాత్రలు పరామర్శ పేరుతో గంజాయి బ్యాచ్ల్ని తెనాలిలో ఏంటంటే పరామర్శ, గంజాయి బ్యాచ్ల్నా పోలీసులు కొట్టడం మీకు ఎవరిచ్చారు అధికారం అంటారా? వాళ్ళేమో తెనాలిలో బీభత్సం సృష్టిస్తూ అనేక మంది చంపుతూ ముక్కలు ముక్కలు చేసిన బ్యాచ్ని మీరు వెళ్ళి సపోర్ట్ చేస్తారా? అందుకే కదా ఇలా రెచ్చిపోతున్నారు. వరుసగా మీ యొక్క దండయాత్రలు ఏ రకంగా రెచ్చిపోతున్నారు? ఇది సమంజసం కాదు కదా. అదేంటంటే మా వైసీపీ కార్యకర్తలే అంటారా? ఇప్పటికన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు వారి వైఖరి మార్చుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ధన్యవాదాలు.